ఈరోజు మనం కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న కొడవలి గ్రామంలో ఒక అద్భుతమైన బౌద్ధారామ క్షేత్రం చూడడానికి వచ్చాం. ఇది కాకినాడకు కరెక్ట్గా 25 కిలోమీటర్లు, ఇటు రాజమండ్రికి ఒక 60 కిలోమీటర్లు, ఇటు తునికి 40 కిలోమీటర్ల మధ్యలో ఉంది. ఈ బౌద్ధారామం ఎలా ఉందన్నది ఒకసారి మనం మీదకి వెళ్ళి చూద్దారు. ఇది ఇప్పటిది కాదు, ఇది పూర్వం 2000 సంవత్సరాల క్రితం అశోకుడు ఈ బౌద్ధరామాన్ని నిర్మించిందిగా శాసనాలు మనకి చాలా వరకు తెలుస్తున్నాయి. కాబట్టి ఒకసారి ఈ బౌద్ధరామాన్ని ఒకసారి అందరం చూద్దాం. ఒకసారి మీరు కూడా చూసి మీ విలువైన అనుభూతులు కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇది రాజమండ్రికి వైజాగ్కి ఉన్న నేషనల్ హైవే మధ్యలో ఉంది ఈ కొడవలి గ్రామం. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. కరెక్ట్గా ఇక్కడికి మీకు బైపాస్ నుంచి 3 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది దూరం. ఇక్కడ నుంచి ఆటోలు కూడా అందుబాటులో ఉంటాయి ఈ గ్రామానికి. మీరేం భయపడవలసిన అవసరం లేదు. అది బైపాస్ రోడ్ పక్కనే ఉంటుంది. మీకు ఎన్ని కావాలితే అన్ని ఆటోలు ఉంటాయి, ఏదైనా వాహనాలు కూడా ఉంటాయన్నమాట. మీకు ధైర్యంగా వెళ్ళొచ్చు అక్కడికి. ఫ్రెండ్స్, ఇక్కడ ప్రకృతి కూడా చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు చూడండి ఒకసారి, పోలవరం కాలువ పక్కనే కొండ, ఆ కొండ మీద బౌద్ధారామం ఉందన్నమాట. ఫ్రెండ్స్, కొండ కింద నుంచి మెట్ల మార్గం ఉంటుంది. మెట్ల మార్గం గుండా మనం కొండ మీదకి చేరుకోవాలి. ఈ గుడి చరిత్ర, అదే ఈ బౌద్ధారామం యొక్క చరిత్ర కూడా ఒకసారి మనం చూస్తే, క్రీస్తు పూర్వం 2000 సంవత్సరాల క్రితం అశోకుడు ఈ బౌద్ధారామాన్ని స్థాపించినట్టుగా చరిత్ర చెప్తుంది. అంటే అప్పట్లో బౌద్ధ కాలంలో అశోకుడు బౌద్ధులు సూచించిన 84,000 ప్రవచనాల ఆధారంగా భారతదేశం అంతా 84,000 బౌద్ధారామ క్షేత్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి బౌద్ధారామ క్షేత్రంలో బుద్ధుడు ఏదో ఒక అవశేషం ఉండేలాగా అప్పట్లో ఈ బౌద్ధారామాలన్నీ కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా తదనంతరం అనేక రాజులు ఈ బౌద్ధారామ క్షేత్రంలో కూడా బాగా వృద్ధిలా చేశారన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో కొడవలి గ్రామంలో ఒక పురాతనమైన బౌద్ధారామం చూపించడానికి వచ్చాం. ఒకసారి చరిత్ర ఏంటంటే తెలుసుకుందాం మనం. పూర్వం 2000 సంవత్సరాల క్రితం అశోకుడు 84,000 బౌద్ధ రామక్షేత్రాలు ఏర్పాటు చేయడం జరిగింది భారతదేశంలో. అందులో భాగంగా ఈ కొడవల గ్రామంలో కూడా ఒక బౌద్ధరామం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బౌద్ధరామం యొక్క చరిత్ర ఏంటంటే, బౌద్ధుని యొక్క మరణానంతరం అతని యొక్క మామూలుగా దానికి సంబంధించిన అన్ని కూడా ఇక్కడ పెట్టి ఇక్కడ సమాధి చేయడం జరిగింది. అంత ప్రసిద్ధమైనది బౌద్ధారామం. అలాగే మీరు ఒకసారి అటు చూడొచ్చు, అక్కడ ఒక 5 వరుసనే సమాధులు ఉన్నాయి. 5 కూడా ఇక్కడ ఈ క్షేత్రాన్ని పరిపాలించే పెద్దల యొక్క భిక్షకుల యొక్క సమాధులు. అదేవిధంగా మీరు ఇక్కడ ఒక 3 చూడొచ్చు, 3 సమాధులు. అక్కడ ఆ పెద్దల యొక్క వస్తువులు దాచి అక్కడ సమాధి చేయడం జరిగింది. అదేవిధంగా మీరు అక్కడ ఆ స్తంభాలు చూడండి ఒకసారి, 16 స్తంభాలు 4x4. అక్కడ వచ్చిన ఇక్కడ యాత్రికులు నడుచుకుంటా వచ్చి ఇక్కడ సెదతీరడానికి అక్కడ పెద్ద షెడ్డు నిర్మాణం ఉండేదట పూర్వం. అదేవిధంగా అక్కడ స్నానాలు చేయడం అన్ని కూడా వస్తువులు కూడా అక్కడ కల్పించడం జరిగేది. ఆ రకంగా ఇక్కడ బౌద్ధారామం అన్నది పూర్వం 2000 సంవత్సరాల క్రితం చాలా పురాతనమైన బౌద్ధారామం ఇది. ఇది చాలా మంది తెలీదు ఇక్కడ ఒక క్షేత్రం ఉందని, ఇక్కడ ఒక బౌద్ధారామం ఉందని. దీని విశిష్టత, దీని ప్రాచీనం కూడా చాలా మంది తెలియక ఇది ఎలా మూలన పడింది. దీన్ని ఈ ప్రభుత్వం పట్టించుకుని ఇప్పుడు దీన్ని ఒక పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేసి చాలా మంది దర్శించుకునే అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాను.
ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిత్రం ఏంటంటే ఈ గ్రామస్తులందరూ కూడా ఈ సమాధి కింద అనేకమైన బంగారం దాచి ఉందని చాలా విశ్వాసంగా నమ్ముతున్నారు ఫ్రెండ్స్. అలాగా చాలా సంవత్సరాల క్రితం ఇక్కడ దాడులు కూడా జరిగాయని వాళ్ళు విశ్వసిస్తున్నారు. అందుకనే సెక్యూరిటీ కూడా ఓ ముగ్గురు సభ్యులతో ఇక్కడ ప్రతిరోజు రాత్రి పగలు కూడా ఉండేలాగా చేస్తున్నారనమాట. ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఇక్కడ గ్రామస్తులను అడిగితే దీన్ని ధనకొండగా కూడా పిలుస్తారని, దీని పూర్వం ఇక్కడ బంగారం దొరికేదని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
అంటే ఏముంటుందా కట్టడం, పురావస్తు కట్టడం.
అది ఎంతవరకు నిజమన్నది కూడా మీరు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. లైక్ చేసి షేర్ చేయండి. తప్పులు ఉంటే క్షమించండి.